अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय। अवतार मेहर बाबा की जय। मातृश्री मेहर गायत्री देवी समेत सद्गुरु श्री मेहर चैतन्य जी महाराज की जय। मातृश्री मेहर गायत्री देवी समेत सद्गुरु श्री मेहर चैतन्य जी महाराज की जय। मातृश्री मेहर गायत्री देवी समेत सद्गुरु श्री मेहर चैतन्य जी महाराज की जय।
అవతార్ మెహర్ బాబా కీ జై. మాతృశ్రీ మెహర్ గాయత్రీ దేవి సమేత సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజ్ కీ జై. ప్రీతం గురుదేవులు సద్గురు శ్రీ మెహర్ చైతన్యజీ మహారాజ్ వారి యొక్క దివ్య పాదారవిందాలకు, మాతృశ్రీ మెహర్ గాయత్రీ దేవి వారి యొక్క దివ్య చరణారవిందాలకు, అవతార్ మెహర్ బాబా వారి యొక్క దివ్య పాద పద్మాలకు ప్రణామాలు. గురుదేవుల యొక్క తొంభైవ జన్మదినోత్సవాల్లో పాల్గొనడానికి వచ్చినటువంటి సోదర సోదరీమణులందరికీ కూడా జై బాబా. సరిగ్గా గురుదేవులు శరీరం విడిచిపెట్టిన తర్వాత పన్నెండు సంవత్సరాలకి అత్యంత వైభవంగా ఆయన యొక్క జన్మ జన్మదినోత్సవం నాడు ఆయన పాదపూజ జరిపించుకుని వారి యొక్క దివ్య జీవనాన్ని రిలీజ్ చేయించుకున్నారు గురుదేవులు. ఇది గురుదేవుల యొక్క అమ్మగారి యొక్క దివ్య ప్రేమానుగ్రహం మూలంగానే సాధ్యమైంది. గురుదేవులు ఇచ్చిన స్ఫురణతో మన సోదరులు, మన ట్రస్ట్ చైర్మన్ శ్రీ వల్లూరు మెహర్ చైతన్య గారు నాకు రెండు వేల ఇరవై సంవత్సరంలోనే కబురు చేశారు. అప్పుడు ఇలా చెప్పారు, సార్ నేను కైలాసగిరిలో ఒక ముముక్షువుని చూశాను. నేను చూడగానే వారికి బాబా సాహిత్యం పంపించాలనిపించింది. వెంటనే మన వాళ్ళ చేత బాబా సాహిత్యం పంపించాను నేను. అప్పుడే నాకు అనిపించింది గురుదేవుల యొక్క దివ్య జీవనము సందేశాలు కూడా ఇంగ్లీష్లో మనం ప్రచురించి నిజ ముముక్షువులందరికీ కూడా అందిస్తే ఎంత బాగుండు అన్న అభిలాష, ఆకాంక్ష అప్పుడు నాకు కలిగింది.
ఆ తర్వాత నేను మన వాళ్ళకి చెప్పడం జరిగింది, గురుదేవు యొక్క జీవ జీవజీవనం ఆల్రెడీ ముత్య రమణమూర్తి గారు తెలుగులో రాశారు, అది మనం ఇంగ్లీష్లో రాసుకుని గురుదేవుల యొక్క దివ్య జీవనం సందేశాలు విశ్వం అంతా కూడా వ్యాప్తి చేయాలి. ట్రూ ఆస్పిరెంట్స్కి భగవంతుడు కావాలి, భగవదైక్యత కావాలి అనేటువంటి నిజ ముముక్షువులందరికీ కూడా అందించాలి అన్న ఆలోచనతో మన వాళ్ళకి చెప్పడం జరిగింది, గురుదేవుల యొక్క దివ్య జీవనం రాయండి అని చెప్పేసి. కానీ ఇంకా వర్కౌట్ కాలేదు. నాకు గురుదేవులు ఇచ్చిన స్ఫురణతో ఈ బాధ్యతను నీకు అప్పచెప్తున్నాను నేను. నువ్వు గురుదేవుని తలుచుకుని ప్రయత్నం చేయి, గురుదేవులే రాసుకుంటారు, నువ్వెక్కడుంటావో గురుదేవులే రాసుకుంటారు అని చెప్పి ప్రోత్సహించి ప్రేరణనిచ్చి నాకు ఈ దివ్యమైనటువంటి బృహత్తరమైనటువంటి ఈ యొక్క కార్యక్రమాన్ని, ఈ బాధ్యతని అప్పగించడం జరిగింది. వెంటనే నేను అమ్మగారికి, గురుదేవులకి, బాబాకి నమస్కరించుకుని, నువ్వే ఉన్నావు బాబా, నేను లేను, నువ్వే ఉన్నావు అని చెప్పేసి శ్రీకారం చుట్టడం జరిగింది. గురుదేవులు ఇచ్చినటువంటి స్ఫురణతో ఈ యొక్క గురుదేవుల యొక్క దివ్య జీవనం ఇంగ్లీష్లో అసలు ఎటువంటి ఆటంకాలు లేకుండా నిరాటంకంగా కొనసాగింది. ఆ పదాలన్నీ కూడా, ఆ భాష అంతా కూడా గురుదేవుల యొక్క వాంఛానుగుణంగానే అది నాలోంచి, అది ఆంతర్యం నుంచి నేరుగా వ్యక్తమైంది. ఎన్నో మాటలు అవి తర్వాత చూసుకుంటే ఇవి నా మస్తిష్కంలో లేవు, ఇవి ఎక్కడి నుంచి వచ్చినవి అంటే అవి గురుదేవుల యొక్క గురుదేవులు ప్రసాదించినటువంటి స్ఫురణ ద్వారాగానే ఆ మాటలు అక్కడ వాడడం జరిగింది అని చెప్పేసి నేను గ్రహించడం జరిగింది. నా యొక్క లాంగ్వేజ్, భాషని, లాంగ్వేజ్ స్కిల్స్ని పర్ఫెక్ట్ చేయడానికేనేమో గురుదేవులు నన్ను మెహర్ విద్యానికేతన్లో ఒక టీచర్గా, ఇంగ్లీష్ టీచర్గా నన్ను నాకు ఆ సేవను అనుగ్రహించారు. సుమారు ఇరవై రెండు సంవత్సరాలు గురుదేవుల యొక్క స్కూల్లో నేను పిల్లలకి ఇంగ్లీష్ బోధించాను. నేను ఈ విధంగా నన్ను నాలో భాషా నైపుణ్యాల్ని ఆయన పెర్ఫెక్ట్ చేసుకున్నారు. ఆ తర్వాత సమయం వచ్చినప్పుడు శ్రీ మెహర్ చైతన్య గారి చేత ఆ అవకాశం ఇప్పించి అక్కడ ఉపయోగించుకున్నారు. మా తండ్రి గారు కూడా నేను బాబా సేవకు ఉపయోగపడాలని నా చేత చదువు చదువుకునే టైంలో బిఏ ఇంగ్లీషు, ఎంఏ ఇంగ్లీషు చేయించారు.
తర్వాత గురుదేవుల యొక్క ప్రేమానుగ్రహం ఎలా ఉంటుందంటే, మన సోదర బాబా ప్రేమికులు అనేక మంది అనేక సందర్భాల్లో గురుదేవుల యొక్క దివ్య జీవన విశేషాల్లో అనుకోకుండా నాతో చెప్పడం జరిగింది. అవన్నీ కూడా నా బ్రెయిన్లో నిక్షిప్తపరచబడిపోయినాయి. ఎప్పుడైతే మెహర్ గారు ఆదేశించిన తర్వాత అది రాయడానికి ఉపక్రమించానో నా ఆ బ్రెయిన్ సెల్స్ అన్నీ ఓపెన్ చేసేసారు గురుదేవులు. దాంతో ఎవరెవరు ఏ విషయాలు చెప్పారో అవన్నీ కూడా రాసేటప్పుడు టకీమని గుర్తుకొచ్చి అక్కడ ఎలాగా వ్యక్తం చేయడం జరిగింది. Throughout the presentation of this book, ఈ ఈ గ్రంథరచన జరుగుతున్నంతసేపు కూడా నేను బాబా యొక్క దివ్య ప్రేమానుగ్రహాన్ని ఎరుకతో స్వీకరించడం జరిగింది. గురుదేవులు విదేశీ పర్యటనలో మిర్టిల్ బీచ్, అదే అమెరికా అమెరికా పర్యటనలో మిర్టిల్ బీచ్ని సందర్శి సందర్శించారు. అలాగే మెహర్ మౌంట్ని కూడా సందర్శించారు అమెరికాలో. అవి చాలా బాబాతో అనుబంధం కలిగినటువంటి ప్రసిద్ధమైనటువంటి పుణ్యక్షేత్రాలు. గురుదేవులు అమెరికా పర్యటన రాసే సందర్భంలో నేను మిర్టిల్ బీచ్ని, మెహర్ మౌంట్ని గురించి పాఠకులకి కొంత వివరణ ఇస్తే బాగుంటుంది కదా అని చెప్పేసి అది ఆ విషయం నేను లార్డ్ మెహర్ నుంచి తీసుకోవడం జరిగింది. ఎనిమిది వాల్యూమ్స్ ఎనిమిది వాల్యూమ్స్ బుక్స్లో ఎక్కడుంది మిర్టిల్ బీచ్ది, ఎక్కడ వెతుక్కోను సరే అని చెప్పేసి ఇలాగ బుక్ తీసుకుని ఓపెన్ చేయగానే ఆ వాల్యూమ్లోనే పేజీ తీ తీయగానే మిర్టిల్ బీచ్ నా చేతికి వచ్చేసింది. ఓపెన్ చే బుక్ ఓపెన్ చేయగానే ఆ బాబా యొక్క సహాయంగా నేను స్వీకరించాను అది. దాంతోపాటు నేను వ్యక్తం చేయలేనటువంటి ఒక అనిర్వచనీయమైనటువంటి ఒక దివ్య ప్రేమానుగ్రహాన్ని, చాలా సున్నితమైనటువంటి భావం, చాలా మాధుర్యమైనటువంటి భావం, లలితమైనటువంటి భావాన్ని, బాబా దివ్య ప్రేమని నేను అక్కడ అది ఆర్టికల్ చదువుతున్నంతసేపు కూడా నేను నాకు ప్రసరించింది, నేను స్వీకరించాను. అదేవిధంగా మెహర్ మౌంట్ గురించి కూడా చదువుతున్నప్పుడు కూడా గురుదేవుల దివ్య జీవనంలో ప్రజెంట్ చేయాలని అప్పుడు కూడా అదే విధంగా బాబా యొక్క దివ్య ప్రేమని, ఆ ప్రేమానుగ్రహాన్ని నేను స్వీకరించడం జరిగింది. అది చెప్పలేని ఆనందం. అప్పుడు నేను గుర్తించింది ఏంటంటే, గురుదేవుల జీవితం అంతా కూడా బాబాని ప్రేమించారు, బాబాని గ్లోరిఫై చేశారు, బాబా యొక్క మేల్కొల్పుని సాకారం చేశారు, అనేక వేల మందిని అవతార మార్గంలో నడిపించారు, అమితాంతంగా ప్రేమించారు. ఆయన సద్గురు అవ్వకముందు అయిన తర్వాత కూడాని. ఇప్పుడు ఆ మహానుభావుడి యొక్క దివ్య వైభవీకరణ వైభవీకరణ జరుగుతున్న టైం ఇది. ఇంగ్లీష్ భాషలో ఆయన యొక్క దివ్య జీవనం, ఆయన సందేశాలు విశ్వం అంతా కూడా వ్యాప్తి చెందేటటువంటి సమయంలో ఆ బాబా యొక్క దివ్య ప్రేమానుగ్రహం ఉంది, ఆయన బాబా ఎంతో ఆనందిస్తున్నారు అన్నదానికి సంకేతంగానే ఇవి ఇలాగా ఈ చదివేటప్పుడు నాకు బాబా యొక్క ఆ దివ్య ప్రేమానుగ్రహాన్ని, ఆ దివ్య ప్రేమను నేను చవిచూడడం జరిగింది అని చెప్పేసి నేను భావించాను. నేను మెహర్ చైతన్య గారు నాకు ఒకటే చెప్పారు, గురుదేవులు బాబాని ఎలా గ్లోరిఫై చేశారు, ఆయన యొక్క మేలుకొలుపు కార్యక్రమం అన్నీ కూడా ప్రజెంట్ చేయి నువ్వు అని చెప్పేసి. అదేవిధంగా గురుదేవులు మెహర్ బాబా వారు అప్పచెప్పినటువంటి వేదాంత మత పునరుద్ధరణ కార్యక్రమం కూడా ఆయన లైఫ్ అంతా కూడా, ఆయన సందేశాలంతా కూడా మనం గమనిస్తాము. వాటిని కూడా హైలైట్ చేస్తాం. ఇక్కడ బుక్లో ప్రజెంట్ చేయడం జరిగింది. మన సోదరులు శ్రీ ముత్యా రమణమూర్తి గారు తెలుగులో రాశారు గురుదేవుల దివ్య జీవనాన్ని. అందులో హృదయం వ్యక్తమైపోయింది. ఆ బుక్ నుంచే నేను ప్రధానంగా విషయాన్ని గ్రహించి నేను ఇంగ్లీష్లోకి మార్చుకుని రాయడం జరిగింది. అదేవిధంగా మన సోవనీర్, మన సిల్వర్ జూబ్లీ ఉత్సవాలకి ప్రజెంట్ చేశారు. సోవనీర్లో కూడా మన సోదరి సోదరీమణులు రాసినటువంటి ఆర్టికల్స్ కూడా ఎంతో ఉపయోగ ఉపయోగపడినవి. గురుదేవులు యొక్క జీవితాన్ని చదువుకునేటప్పుడు ఆ పాఠకులకి గురుదేవుల యొక్క సందేశం ఏంటో అర్థం అవ్వాలి, నిజ ముముక్షువులకి మార్గదర్శకంగా ఉండాలి. అందుకని గురుదేవుల యొక్క సందేశాలను కూడా మనం ప్రజెంట్ చేస్తేనే గురుదేవుల యొక్క గొప్పదనాన్ని గురుదేవుల యొక్క సందేశాల ద్వారాగానే ప్రజలు స్వీకరిస్తారు. మెహర్ బాబాని ఎలా ప్రేమించారో, నిజమంటే మెహర్ బాబా ప్రేమికులుగా తన శిష్యులందరినీ ఎలాగ ఆయన తీర్చిదిద్దుకున్నారో, మెహర్ బాబా వారి యొక్క మేల్కొల్పు కార్యక్రమాన్ని ఎలా సాకారం చేశారో, అనేకమైనటువంటి దివ్య రహస్యాల్ని ఎలా వ్యక్తం చేసి మన సాధనకు ఉపయో ఉపయోగకరంగా మలిచి అనుష్ఠానాన్ని అనుగ్రహించారో, ఈ విషయాలన్నీ కూడా మన బాబా ప్రేమికులకే కాదు, యావత్ భాగవత్ ప్రేమికులకి, ట్రూ ఆస్పిరెంట్స్, సత్యాన్వేషకులకి, నిజ ముముక్షువులకి, జిజ్ఞాసువులకి అందరికీ కూడా అది ఉపయోగపడాలి అన్న దృక్పథంతో ఒక నిజ ముముక్షువుని దృష్టిలో పెట్టుకుని ఈ ఈ గ్రంథంలో గురుదేవులు తెలియ మేల్కొల్పు కార్యక్రమంలో తెలియజేసినటువంటి ఆణిముత్యాలని, మహాసాగరం, అందులో కొన్ని ముత్యాల్ని, కొన్ని రత్నాల్ని ఏరుకుని వాటిని ప్రజెంట్ చేయడం జరిగింది. మనందరికీ కూడా గురుదేవుల్ని వైభవపరిచేటటువంటి బాధ్యత ఉంది. ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు తప్పనిసరిగా గురుదేవుల యొక్క జీవజీవనం సమగ్రంగా మేల్కొల్పు సారంతో విడుదలైంది. తప్పనిసరిగా కొని చదువుతారు. అయ్యో నాకు ఇంగ్లీష్ రాలేదే, నాకు రాదే అని ఎవరూ కలత చెందొద్దు. ప్రతి ఇంట్లోని కూడా మీ పిల్లలో, మనవలో, మీ కుటుంబ సభ్యులు ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళు ఇంటికి ఒక ఇంజనీర్ ఉన్నారు. మీ కుటుంబ సభ్యులందరికీ కూడా ఈ కాపీస్ తీసుకుని ప్రజెంట్ చేయండి. గురుదేవుల యొక్క దివ్య జ్ఞానాన్ని పొందుపరిచినటువంటి దివ్య జ్ఞాన భాండాగారం గురుదేవుల యొక్క దివ్య జీవనం, ఇంగ్లీష్లో టైటిల్.
The heart of Meher consciousness, the divine life of Sadguru Shri Meher Chaitanyaji Maharaj. ఎక్కువ గురుదేవుల యొక్క సందేశాలకి అత్యంత ప్రాధాన్యత ఇవ్వడం జరిగింది. దాంతో మనందరి పేర్లు ఇందులో రాలేదే, నేను జీవితం అంతా గురుదేవులతో అనుసంధింపబడి ఉన్నానే, ఆయన సేవ చేసుకున్నానే, నా పేరు ఇందులో రాలేదే అని మన వాళ్ళెవరు కూడా కలత చెందొద్దు. అవతార ముక్కోడి దేవతలు కూడా అవతార పురుషుడి యొక్క అంగాలేనట, ఆయన యొక్క శరీర భాగాలేనట. మనం అందరం కూడా గురుదేవుల్లో భాగమై ఉన్నాం. ఆయన ప్రేమికులు, ఆయన భక్తులు, ఆయన అనుచరులు, ఆయన శిష్యులు, ఏ పేరైతే పిలిచినప్పటికీ కూడా మనం అందరం కూడా గురుదేవులో భాగమై ఉన్నాం. అందుకు ప్రతీకగానే పంచముఖ సద్గురు విగ్రహంలో నారదుల వారిని ప్రతిష్ఠించుకున్నారు గురుదేవులు. కాబట్టి గురుదేవుల్లో మనం అందరం ఉన్నాం. మన పేర్లు లేకపోయినా పర్వాలేదు, ఆయన వైభవమే మనకు కావాలి, ఆయన సందేశాలు అందరికీ అందాలి. తర్వాత గురుదేవుల యొక్క దివ్య జీవనం ప్రచురణకి మన వాళ్ళు ఎంతో పెర్ఫెక్ట్ చేసి తుది మెరుగులు దిద్ది విశేషవంటి కృషి చేసి అందించడం జరిగింది. ఇందులో భాగస్వాములైనటువంటి సోదరి సోదరీమణులందరికీ కూడా అభినందనలు, ధన్యవాదాలు. శ్రీ మెహర్ చైతన్య గారికి నా కృతజ్ఞతలు. బుక్ రిలీజ్ అయింది అని చెప్పగానే నా జన్మ సార్థకమైంది, మీరు నాకు ఈ అవకాశం ఇచ్చారు అని నేను ఎంతో ఆనందంగా చెప్పడం జరిగింది. బాబాకి, గురుదేవులకి, అమ్మగారికి నా యొక్క ప్రణామాలు. ప్రియతమ గురుదైవమా, మీరు మాకిచ్చినటువంటి ఈ అవకాశాన్ని సద్వినియోగపరచుకునేలాగా మాకు సహాయం చేసి మీ యొక్క వాంఛతానుగుణంగానే మీ యొక్క దివ్య జీవనం ఇంగ్లీష్లో ప్రజెంట్ చేయడం జరిగింది. ప్రియతమ గురుదేవ, దీన్ని మీరు ప్రియమారా స్వీకరించండి. గురుదేవ, మీ యొక్క చల్లని చూపులు సదా మా పైన ప్రసరించండి. గురుదేవ, మీ యొక్క కృపాలేశాన్ని సదా మా అందరిపైన ప్రసరింపు చేయండి. మీరు సదా మా హృదయాల్లో కొలువయ్యి మా మాకు నిజ జాగృతిని అనుగ్రహించండి. జై బాబా, జై గురుదేవ, జై అమ్మ.